రంగారెడ్డి జిల్లా ibrahimpatnam పరిధిలో తమ భూమి కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను ఆదుకోవాలని ముఖ్యమంత్రిని వేడుకుంటున్నారు బాధితులు. తమ భూమిలోనికి అనుమతి లేకుండా ఓ బడా రియాల్టర్ అప్పనంగా రోడ్డు వేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారని జిల్లా కలెక్టర్ హ్యూమన్ రైట్స్ కమిషన్ను ఆశ్రయించారు.
మా పట్ట భూమి మీద ఎందుకు మీకు అధికారం?
ఎక్కడైనా జరుగుతుందా ఇబ్రహీంపట్నంలో?
ఏవో ఎక్కడైనా జరుగుతుందా? మరి మాదే ఉందా? మామే దొరికిరా మలకగా తీసుకున్నాను పసలు పుణ్యానికి ఇస్తారా మాకు అని అడగాలగా. ఎవరికి ఇచ్చిర్రు అధికారం? మీకు ఎందుకు ఉంది ఇంత అధికారం మీకు మా భూమి మీద, మా పట్ట భూమి మీద ఎందుకు మీకు అధికారం?
ఎక్కడైనా జరు
ibrahimpatnam బగాయతు పరిధిలోని సర్వే నెంబర్ యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడులో తమకు ఐదు ఎకరాల పదిహేను గుంటల భూమి తమకు ఉందని బాధితులు చెబుతున్నారు. అధికారులు అండదండలతో తమను వేధిస్తున్నారని వాపోయారు. రాత్రికి రాత్రే రోడ్లు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ దళిత రైతును ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
నర్సమ్మ, మా పెద్ద మా మామ కొన్నాడు. మా మామ కొంటే మా పెద్ద మనుషులు మేము చేస్తున్నాము. అప్పు చేసి మేము కన్న కష్టపడి దీన్ని కొన్నాము. మా మామ కొంటే మేము అప్పు తీర్పినాం. అప్పు తీర్పుకుంటా దీన్ని అప్పు తీర్పుకుంటా మేము మళ్ళీ మా పెద్ద మనుషులు కూడా చేస్తే మేము జొన్నలేసి ఆయుధాలు వేసి పంటలు పండించుకొని వరిసేనేస్తే మేము మనిషికి ఆరేసి వందలు ఐదేసి వందలు కూలిచ్చి మేము పంట పండించుకుంటుంటే కూడా మమ్మల్ని ఇట్లా దౌర్జన్యం చేస్తే మరి ఏం చేయాలి మేము? మరి మేము దళిద్రవులం, మేము బలిచినోళ్ళం కాం. బలిచినోళ్ళం అయితేనేమో మాకుండు ఈ అడవి పందులు వస్తున్నాయి, నెమ్లీలు వస్తున్నాయి. మరి ఇరవై నాలుగు గంటలు మీరు ఎందుకు వస్తారంటే మా పొలం కాడికి మేము రావద్దా? మాది ఇది కష్టపడ్డది ఇది. మా మామ కొంటే మేము అప్పు తీర్పుకున్నాం, మా పెద్ద మనిషి కూడా తీర్పిండు.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం ఏం అన్యాయం జరుగుతుంది?
ఏమన్నా మా భూమిలోకి వెళ్ళి గుంజుకుంటారు. మా భూమిలోకి వెళ్ళి గుంజుకుంటే మాకు న్యాయం చేయాలి కదా.
ఎవరు ఎవరు గుంజుకుంటారు?
ఏవో కృష్ణారావు ఇక్కడ వెళ్తారు, ఇక్కడ వెళ్తారు, మమ్మల్ని మా మధ్యన దొరికించుకోరు. దొరికించుకొని మమ్మల్ని అధ్వానం చేస్తూ.
రేవంత్ రెడ్డి సార్ గారు, మీ హయాంలో కూడా ఇట్లాంటి దళితులకు అన్యాయం జరగొద్దని మీ మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. మా భూమి మాకు కావాలంతే, ఎవరి భూమి మాకు అవసరం లేదు. మా సరిహద్దులు ఏందో మేము చూపించుకుంటే ఆడికి మేము వేసుకుంటాం. వాళ్ళ భూములకు మేము పోం, మా భూములకు ఎవరు రా.